బుల్లితెరపై యాంకరింగ్ చేస్తూనే సిల్వర్ స్క్రీన్ పై కూడా కనపడుతున్న ఈ ముద్దుగుమ్మ సినిమాల్లో అడపాదడపా వస్తున్న ఆఫర్స్ ని ఉపయోగించుకుంటుంది. నటి కావాలని sreemukhi పరిశ్రమల్లో అడుగుపెట్టారు. హీరోయిన్ గా ప్రయత్నాలు చేశారు. అది అంత ఈజీ కాదని తెలుసుకుని బుల్లితెరకు షిఫ్ట్ అయ్యారు. పటాస్ షోతో sreemukhi ఫేమ్ పెంచుకుంది. ఇదిలా ఉంటే బిగ్ బాస్ సీజన్ 3లో కూడా sreemukhi తన సత్తా చాటి రాహుల్ సిప్లిగంజ్ కి గట్టి పోటీ ఇచ్చింది. తెలుగు బిగ్ బాస్ షోలో తొలి మహిళా విన్నర్ గా sreemukhi అనే మాటలు కూడా వినిపించాయి. రాహుల్ సిప్లిగంజ్ ఆ సీజన్ విన్నర్ అయ్యారు. స్టార్ యాంకర్ గా sreemukhiకి రెమ్యూనరేషన్ బాగా వచ్చినట్లు వార్తలు వచ్చాయి. టైటిల్ విన్నర్ కంటే కూడా sreemukhi ఎక్కువగానే లబ్ధి పొందిందన్న మాట వినిపించింది. అప్పటి నుంచి sreemukhiకి అవకాశాలు పెరుగుతూ వచ్చాయి. యాంకర్గా అవకాశాలు వచ్చినప్పటికీ వెండితెరపై కూడా రాణించాలని ఆమె కోరుకుంది. దానిలో భాగంగా క్యారెక్టర్ రోల్స్ చేస్తూనే హీరోయిన్ గా అవకాశాలు అందుకుంది. క్రేజీ అంకుల్స్ మూవీతో హీరోయిన్ గా నటించింది. అనసూయ, రష్మి మాదిరిగా నటనలో బిజీ కావాలని కోరుకుంటున్నానంది.